మనుషులేంటండి మరీ ఇలా తయారయ్యారు. ఇలా నేను ఎందుకు అనాల్సొచ్చిందో లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. హలో అందరికీ! చాలా రోజుల తర్వాత మేము వీడియో తీస్తున్నామండి. పాప పుట్టిన తర్వాత మేము ఫస్ట్ టైం మాకెంతో ఇష్టమైన ఆంజనేయ స్వామి టెంపుల్‌కి తీసుకెళ్తున్నాము. సో, అది మాకు ఒక మెమరీ లాగా ఉండాలని ఇలా వీడియో తీస్తున్నాం అనమాట. ఇక్కడ దైవిష్ ఇంట్రో ఇస్తున్నాడు వచ్చి. నేను చెప్తాను మమ్మీ, నేను చెప్తాను మమ్మీ అని తెగ ఎక్సైట్ అయిపోతున్నాడు. సో, ఇంకందరం కలిసి అలా గుడికి బయలుదేరేసాం అనమాట. ఇక్కడ సంతపేటలో ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందండి. అది చాలా ఫేమస్. అక్కడ మా ఆయనకి చాలా నమ్మకం ఎక్కువ అనమాట. ఎందుకంటే ఇదివరకు ఆయనకి ఏదో సమ్ లెగ్ ఫ్రాక్చర్ ఏదో సమ్ అయితే అక్కడ ఆయనకి ప్రదక్షిణాలు చేసి ఇలా మొక్కుకుంటే బాగయిందంట. సో, దానివల్ల ఆయన ఎక్కువ గట్టిగా నమ్ముతాడు. దాని తర్వాత మేము గూడా నాకు ఆఫ్టర్ మ్యారేజ్ అక్కడికెళ్ళిన తర్వాత నాకు గూడా మంచిగా అనిపించింది. గుడికి ఎంట్రన్స్‌లోనే మనకి రైట్ సైడు పెద్ద రాముల వారి విగ్రహం ఉంటుంది. చాలా బావుంటది చూడటానికి. అలాగే లోపలికి ఎంటర్ అవ్వంగానే మంచిగా ధ్వజస్తంభం దర్శనమిస్తుంది. దాని తర్వాత రైట్ సైడ్ వచ్చేసి నవగ్రహాలుంటాయి. లెఫ్ట్ సైడ్‌లో ఇలాగా చిన్న చిన్న గోపురాల్లో వినాయకుడు స్వామి విగ్రహం ఉంటుంది. అలాగే లోపల పోతే కొంచెం సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం ఉంటుంది. ఇంకా లోపలికెళ్తే ఆంజనేయ స్వామి పర్వతం సంజీవని పర్వతాన్ని ఎత్తుకున్నట్టుగా ఒక గోడకి అలా చెక్కేసి ఉన్నట్టుగా ఉంటుంది. సో, అది చాలా బావుంటది. నేను ఇక్కడ క్లియర్‌గా చూపించానో లేదో మీకు. ఓకే. చూపించాను. అలా ఇలా చాలా బావుంటదనమాట. సో, గుడి మొత్తం చాలా బావుంటది. చాలామంది ఎక్కువగా నమ్ముతారండి ఇక్కడ. అందుకనే ఇది చాలా ఫేమస్ టెంపుల్ ఇక్కడ సంతపేటలో ఆంజనేయ స్వామి గుడి అంటే. మా ఆయనకి, మా ఫ్యామిలీకి కొంచెం నమ్మకం ఎక్కువ ఈ గుడి. సో, అలాగే ముందర అమ్మవారి విగ్రహం పెట్టి అమ్మవారి గోపురం గూడా ఉంటది. అసలు చాలామంది అక్కడ చూడగానే నాకైతే కొంచెం ముందు కళ్ళ నుంచి నీళ్ళొచ్చేస్తది అమ్మవారి విగ్రహం చూడంగానే. ఎందుకో కూడా నాకు తెలీదు అలాగా. అట్లా ఇక్కడ నవగ్రహాలని చెప్పాను గదా! ఇదే. సో, ప్రతి శనివారము అండ్ మంగళవారము చాలా ఎక్కువ మంది జనం ఉంటారు. అంత బాగా చేస్తారనమాట. ఇక్కడ 7, 7:30, 8:30లో మధ్యలో మంగళహారతి ఇస్తారు. అసలు చాలా బావుంటదనమాట. పర్టిక్యులర్‌గా మేమైతే ఈ మంగళహారతి టైంకే ఎళ్తుంటాము. ఎందుకు ఈ టైంలో ఎళ్తామంటే దానికోసమే. సో, ఇక్కడ పాపని పెద్దమ్మ వాళ్ళ కూతురు ఎత్తుకొనుందనమాట అక్క. మేము ప్రదక్షిణాలు చేస్తా ఉన్నాము. మామూలుగా అయితే గుళ్ళల్లోకి ఫోన్ అలో ఉండదండి. లోపల ఆంజనేయ స్వామి విగ్రహాన్ని పంతులు పోవడమే చెప్పాడు. మా ఆంజనేయ స్వామి విగ్రహాన్ని మాత్రం చూపించొద్దు. మా జాబ్స్‌కి ఇబ్బందొస్తది. మిగతా నువ్వేమైనా చూపించు తల్లి అని చెప్పాడు. సరే స్వామి అని చెప్పి ఇంకా మిగతావన్నీ చూపించాను. సో, వాళ్ళకి కూడా మన వల్ల ఎందుకు ఇబ్బంది కలగడం అని చెప్పేసి, సో, నాకైతే ఇంకా మిగతావన్నీ చూపించాను. లోపల విగ్రహం మాత్రం చూపించలేకపోయాను ఆంజనేయ స్వామిది.
చాలా బావుంటదనమాట. ఎవరైనా నెల్లూరు వాళ్ళుంటే ఒకసారి కామెంట్ చేయండి, ఎవరైనా వెళ్ళిన వాళ్ళుంటే. సో, ఇంక అక్కడి నుంచి మేము ఇంకా ఇంటికి రిటర్న్ బయలుదేరామనమాట. ఇక్కడైతే ఇంక దైవిషు సెటైర్‌లేస్తున్నాడనమాట నా పైన. "ఏం మమ్మీ నీకు గుర్తొచ్చినప్పుడల్లా ఒక వీడియో తీస్తావా?" అనని చెప్పేసి. ఏం చేద్దాం నాన్న ఇట్లా టైం లేదు కదా అని చెప్తూ ఉన్నాను వాడికి. లేదు రోజు తీద్దాం మమ్మీ, నేను తీస్తాను, వీడియోస్ పెడదాం మమ్మీ అనని చెప్పేసి చెప్తూ నా మీద సెటైర్‌లేస్తూ వస్తున్నాడు వాడు. తీద్దాం మమ్మీ నేను తీస్తాను అది ఇది అనేసి. సో, సరే అని చెప్పేసి మాట్లాడుతూ ఇంక మేము బయలుదేరేసాము. ఇట్లా ఇంకా వచ్చిన ఆటోలోనే మళ్ళీ రిటర్న్ బయలుదేరామనమాట. సో, ఇందాక ఒక టాపిక్ జరిగింది గదా! ఫస్ట్ పెట్టాను చూసారు గదా! ఎందుకు ఇట్లాంటి మనుషులున్నారు అననేసి. ఏం లేదండి. మేము ఆటోలో ఇట్లా రిటర్న్ అవుతున్నాము. రిటర్న్ అయ్యి రిటర్న్ జర్నీలో వస్తున్నప్పుడు కరెక్ట్‌గా మా ఏరియాకొచ్చిన తర్వాత ఒక ఒకతను కారులో వెళ్తూ, వెళ్తూ మధ్యలో స్టాప్ చేసేసి కారు, వేరే అతను ఎదురుగా వస్తున్నాడనమాట. అతనికి అడ్డంగా ఆపేసి, కారు దిగేసి వెంటనే అతన్ని పట్టుకొని షర్ట్ పట్టుకొని పచ్చి బూతులు మాట్లాడుతున్నాడు. సో, ఏంట్రా అక్కడ మ్యాటర్ ఏం జరిగింది అంటే, పాపం అతను ఈ కార్ అతని దగ్గర డబ్బులేదో వడ్డీకి తీసుకున్నాడు. దానికి అమౌంట్ ఇతను రిటర్న్ పే చేయలేదని చెప్పేసి, నీకు కనిపించకుండా తిరుగుతున్నావు అదిరా, ఇదిరా అని ఏదేదో పాపం రోడ్లోనే అసలకి అంతమంది అక్కడ ఆగిపోయి చూస్తున్నారంటే, నాకు చాలా ఇదిగా అనిపించిందనమాట చూసి ఇట్లాగా. అంటే మనుషులు ఇలా గూడా ఉంటారా? ఎళ్ళొచ్చు గదా! వాళ్ళ ఇంటికెళ్ళి అడగొచ్చు గదా! లేదంటే అతనితో ఇంకెక్కడైనా మాట్లాడొచ్చు కదా! అతనేదో దారి మీద వెళ్తూ ఉంటే ఆపేసి మరీ షర్ట్ పట్టుకొని ఇట్లా వార్నింగ్ ఇస్తూ అందరి ముందరు <tsk> అంటే అదొక పెద్ద గర్వంగా చెప్పుకునే ఒక విషయంలాగా అతను బిహేవ్ చేశాడు. నాకది చూసి అసలకి చాలా ఇరిటేషన్ వచ్చేసిందనమాట. అది వీడియో గూడా తీయబుద్ధి కాలేదు నాకు. మేము వీడియో తీస్తూ ఉంటే అది అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా రికార్డ్ అయింది. సో, నాకది గుర్తొచ్చి ఇంక నాకు ఇట్లా షేర్ చేసుకోవాలనిపించి మీకు చెప్పాననమాట. మనుషులు మరీ ఇంత ఘోరంగా తయారైపోయారు. సో, తీసుకున్నాడు. అది తీసుకున్న వ్యక్తి అలా రోడ్డు మీద నిలబెట్టి షర్ట్ పట్టుకొని బూతులు అడుగుతూ మాట్లాడితే, అక్కడ ఎవరైనా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు, ఈవెన్ వాళ్ళ పిల్లలు గానీ, లేదా వాళ్ళ రిలేటివ్స్ కానీ ఎవరైనా చూస్తే తనకి అసలకి ఎంత ఇదిగా ఉంటది. బై మిస్టేక్ వాళ్ళకది ఏమైనా అనిపిచ్చి ఒక చేయడమో ఏదైనా జరిగితే. సో, అందుకే ఒక్కసారి ఆలోచించండి ఇది.